ఏ హలో గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? Welcome to my channel Mamata. ఈరోజు అయితే నేను ఒక స్పెషల్ డిష్తో వచ్చేసాను. అదేంటో కాదు, చాలా హెల్త్కి అనేది. మీరు కూడా అలా చేసి చూడండి. ఈ వీడియో ఎండ్ వరకు చూడండి, అప్పుడు మీకే తెలుస్తుంది. మధ్యలో స్కిప్ చేస్తే మీకు ఆ హెల్దీ అయిన రెసిపీ మీకు అసలు తెలియదు. ఇది కూడా పాతకాలంలోనే చేసేవారు. మా అమ్మ నేర్పించింది నాకైతే, చాలా బాగా ఉంటుంది. అదేంటో కాదు, చుక్కకూర టమాటా. ఇదైతే హెల్త్కి చాలా మంచిది, బ్లడ్ ఫ్లో అవుతుంది అండ్ స్కిన్ కూడా గ్లో అవుతుంది. చాలామంది అయితే ఈ విధంగా చేసుకోండి, మీకైతే చాలా బాగుంటుంది. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకోవాలి. ఆయిల్ వేసుకొని పోపులు అవన్నీ వేసుకోవాలి. కరివేపాకు, పుదీనా, కొత్తిమీర ఏముంటే వేసుకోవాలి. నేనైతే ఒక ఉల్లిపాయ వేసుకున్నాను కట్ చేసుకొని, అండ్ 2 టమాటాలు వేసుకున్నాను. అవన్నీ మగ్గాక కొంచెం మనం పసుపు, ఉప్పు, కారం, మా బాబు కాబట్టి నేను ఎక్కువ ఏమి వేయట్లేదు, ఉప్పు కారం కొంచెం తక్కువ వేస్తున్నాను. ఇది చిన్నపిల్లలకి పెడితే చాలా మంచిది, బ్లడ్ ఫ్లో ఎక్కువ అవుతుంది. ఎందుకంటే ఆకుకూరలు కదా, చాలా ఎక్కువ ఐరన్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది. సో మీరు కూడా మీ పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇలా చేసి పెట్టండి, చాలా టేస్టీగా ఉంటుంది, మంచిగా తింటారు. ఇది ఇవైతే రోటీలోకి కానీ ఇంకా అన్నంలోకి కానీ చాలా బాగుంటాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, సరేనా? అండ్ ఇలాగా మనం కొద్దిగా ఉప్పు కారం వేసుకొని టమాటాను అనేది మగ్గించుకోవాలన్నమాట. అండ్ ఒక్కొక్క సైడ్ ఏం చేయాలంటే మనం చుక్కకూర బాగా ఇలా టమాటా మగ్గే వరకు మనం స్టవ్ దగ్గరలోనే ఉంచుకోవాలి. నెక్స్ట్ మనం చుక్కకూర బాగా కడుక్కొని, చెప్పాను కదా, కడుక్కొని బాగా క్లీన్ చేసుకొని వేసుకోవాలన్నమాట. నేనైతే అలానే చేశాను. అండ్ ఈ విధంగా చెయ్యండి, మీ ఇంట్లో కూడా మీ పిల్లలు చాలా బాగా ఇష్టపడతారు, ఓకేనా? ఇదండి మన వీడియో. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్క నుంచి మా బాబు అయితే అమ్మ అమ్మ అనుకుంటే ఉన్నాడు. చాలా అల్లరండి, మీ పిల్లలు ఎలా ఉంటారో తెలియదు కానీ చాలా అంటే చాలా అల్లరి. పిల్లలందరూ అంతే అలానే ఉంటారు అనుకుంటాను. అండ్ చూడండి, మనకి ఆకు మొత్తం మగ్గిపోయి ఎంత బాగా వచ్చిందో. నేను అసలు వాటర్ వేయలేదు. మనకి ఏంటంటే ఆకుకూరలో ఉన్నదే అలా కిందకి వెళ్తుంది కదా, నేను అసలు వాటర్ వేయలే. చూడండి అంత దగ్గరగా వచ్చింది మనకి, చాలా బాగుంది కదా. సో ఇది మన వీడియో. బాయ్.